భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల బస్టాండ్ కాంప్లెక్స్ లో దాతల సహకారంతో దొడ్డి నాగవర్మ గారిచే ఆర్వో ఉచిత వాటర్ ప్లాంట్ నూతన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు చర్ల సీఐ రాజు వర్మ. ఈ ఎండాకాలంలో ప్రజల దాహం తీర్చుకునేందుకు చర్ల బస్టాండ్ లో ఈ వాటర్ ప్లాంట్ నిర్మించినందుకు చాలా సంతోషంగా ఉందని, వచ్చే పోయే ప్రయాణికుల కొరకు ఈ వాటర్ ప్లాంట్ నిర్మించాలని, ఈ వాటర్ ప్లాంట్ లో ఉచితంగా ఇచ్చే మంచినీళ్లను అందరూ వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చర్ల బీఆర్ఎస్ పార్టీ మండల కన్వీనర్ దొడ్డి తాతారావు, ప్రజలు పాల్గొన్నారు.
ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్కి వచ్చినటువంటి డిఎం గారికి, చర్ల మండల ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులందరికీ very good morning. First of all thank you sir. ఎందుకంటే చర్ల బస్ స్టాండ్లో మనకు మేజర్ వెంకటాపురం, వాజేడు ఏరియా, ఛత్తీస్గఢ్ ఇంటీరియర్ ఏరియా నుంచి ఇక్కడ మోస్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ బేర్ చేయలేరు అనమాట. వాటర్ పర్చేసింగ్ ఇప్పుడు మనం ఒక కిల్లే బాటిల్ కొనాలన్నా అరౌండ్ నాకు తెలిసి ట్వంటీ రూపీస్. ఆర్ఓ ప్లాంట్కి వెళ్ళి వాటర్ తీసుకోవాలన్నా కానీ మనం అందరం బేర్ చేయగలుగుతాం. కానీ.
సమావేశం చేసిన గ్రామస్తులందరికీ నమస్కారాలు. ఆర్ఓ ప్లాంట్ అనేది సరే ప్రజలకి బాగా బస్ స్టాండ్లో ఉపయోగపడే కార్యక్రమం, చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి దాతలు చాలా చర్ల మండలం సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక చెప్పవలసింది కూడా చెప్పడం జరిగింది బస్ స్టాండ్ గురించి. మా నేను ఒక్కటే కోరి కోరుతున్నాను. అంతక్రితం కూడా మేము నీల్ ప్రకాష్ గారు మేము అందరం కూడా పంచాయతీ ఆఫీస్లో మీటింగ్ పెట్టాం. అప్పుడు డిఎం గారు రామారావు గారు ఉండేవారు. మాకు ఒక హైదరాబాద్ చర్ల నుంచి డైలీ ముప్పై నలభై టికెట్లు హైదరాబాద్ వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి ఒక బస్సు వేయాలని మేము అందరం కమిటీ వారు అందరం కూడా అప్పుడు బస్ స్టాండ్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఆయన ఓకే అని మాకు ఒక ఆర్డినరీ బస్సు వేశారు. అది ఒక్కరోజు మాత్రమే తిరగడం జరిగింది ఆర్డినరీ వలన. మీరు ఒక ఏసీ బస్ కానీ ఒక్కటి ప్రపోజ్ చేస్తే చర్ల మండలానికి రోజుకి ముప్పై టికెట్లు ఎక్కుతున్నాయి. ప్రజలు ఆదివారం వెయ్యి రూపాయలు పెట్ట వస్తుంది, శనివారం పన్నెండు వందలు పెట్ట, ఇలాగ రోజుకు ఒక రేటుతో ప్రైవేట్ బస్సులు ప్రజల్ని దోపిడీ చేస్తున్నారు. ఆ దోపిడీ నుంచి విముక్తి కలిగించాలంటే దాని మీద అధికారులను దృష్టి పెట్టి ఒక ఏసీ బస్సు ఏర్పాటు చేసి ప్రజలను కాపాడుతున్న కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.